Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ఈ రైతులకు మాత్రమే మనకు ఇన్పుట్ సబ్సిడీ అంటే సున్నా వడ్డీ మరియు రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ రైతులకు వేస్తున్నారు ఏంటి, ఇప్పటి వరకు జమ కాని రైతులు ఏం చేస్తే డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే ఒక గత నెల రోజుల ముందు రైతుల ఖాతాల్లోకి సున్నా వడ్డీ మరియు మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతున్నాయండి. అయినా కూడా చాలామందికి ఏంటంటే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే డబ్బులు అయితే జమ కాలేదు వారందరికీ కూడా. ఇప్పుడు అలాంటి రైతులందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే పడుతున్నాయి. మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని తప్పకుండా ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఏ విధంగా మీకు ఇంకా డబ్బులు అనేది మీరు తీసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీరు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోండి, డబ్బులు అయితే పడుతున్నాయని కూడా చెప్పడం జరిగింది. ఇక మరి కాసేపట్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల రైతులకు కూడా పెండింగ్ డబ్బులు ఎవరికైతే సున్నా వడ్డీ కింద 5500 రూపాయలు, రైతు భరోసా పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు, మొత్తం 7500 రూపాయలు ఒక్కో రైతుకు జమ అయ్యే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.